హాయ్ అండి, నమస్తే. నిన్న మేము పెన్నోపులంకి వెళ్ళాము. సేవ కోసం మమ్మల్ని పిలిచారనమాట. సో మేము వెళ్ళాము. ఇక్కడ మేము అంటే గర్భగుడి ముందర నిలబడి భక్తులను పంపించాలన్నమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా. పాపము అందరికీ ఒకటే బాధ, ఏమి అంటే ఎంతో దూరం నుంచి వస్తాము, కాసేపు కూడా చూడనివ్వరు, తోస్తూనే ఉంటారు అనేసి అందరి క్వశ్చన్, అందరి బాధ. కానీ ఇక్కడ నేను మీకు రెండు క్వశ్చన్స్ వేస్తాను. ఒకటి, అంత దూరం నుండి వచ్చింటాము, దేవుడి ముందర కాసేపు కూడా నిలబడినివ్వరు అన్న క్వశ్చన్ ఒకటి అనమాట. అది భక్తుల నుండి. ఇక్కడ నేను మీకు వేసే క్వశ్చన్ ఏమి అంటే, మీరు అంత దూరం నుండి వచ్చి దేవుడి ముందర నిలబడి కళ్ళు మూసుకొని మొక్కితే ఇంకేం ప్రయోజనం? మీరు చూడాల్సింది ఏమి? దేవుని చూడాలా. పక్కకు వచ్చి మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి, దేవుడు వినడా? ఓన్లీ ముందరుంటేనే వింటాడా? అండ్ సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు 1 లక్ష మంది వచ్చింటారు. లక్ష మందికి ప్రతి ఒక్కరికి రెండు రెండు నిమిషాలు దేవుడి ముందర నిలబెట్టాలి అంటే ఎంతసేపు పడుతుంది? అందరూ ఆ రోజే దర్శనం చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఆ రోజే ఇళ్ళకు కూడా వెళ్ళిపోవాలి. ఎలా అవుతుంది? మీరన్న మాట ప్రకారమే కాసేపు కూడా చూడనివ్వరు అంటే సరే, మీరు అనుకున్నంతసేపు ప్రతి ఒక్కరూ చూస్తే ఎంతసేపు పడుతుంది? ఇండ్లకి ఎప్పుడు వెళ్తారు? సో అందరూ చూడాలి అన్న ఉద్దేశంతో అలా ఫాస్ట్గా తోస్తూ ఉంటారు.